లక్ష్మీమాత. నమస్తే అండి.
నమస్తే.
ఏంటండి ఈ గుడి ఎప్పుడు కట్టారు?
ఇంద్రపాలెంలో ఇది గత డెబ్భై ఎనభై సంవత్సరాల ముందే కట్టారమ్మా.
ఆ! హ్మ్.
పంతొమ్మిది వందల నలభై అరవై మధ్యలో కట్టారు, యాభై అరవై మధ్యలో.
హ్మ్.
అప్పటి నుంచి కూడా ఇక్కడ జనం విశేషంగా రావడం, ఇంద్రపాలెంలో ప్రతి సంవత్సరం కూడా దుర్గా దేవి నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అలాగే శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలు, ఐదు వస్తే ఐదు శుక్రవారాలు కూడా మహిళలందరూ కూడా విశేషంగా వచ్చి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ దుర్గామాతగా ఈవిడ గత అరవై డెబ్భై ఏళ్ళ బట్టి కూడా ఉంటూ అందరికీ కటాక్షం ఇస్తూ కోరిన కోరికలు తీరుస్తూ ఉంటున్నారు ఇక్కడ. అప్పటి నుంచి భక్తులందరూ కూడా వచ్చి భక్తి శ్రద్ధలతో చేస్తూ పూజలు చేయించుకుంటూ ఈ గ్రామాల్లో ఎప్పటి నుంచో కూడా భక్తులందరూ కూడా వచ్చి పూజలు చేయడం వల్ల భక్తులందరికీ కూడా అనుగ్రహం కలిగి అందరూ వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లో మంచి మంచి అభివృద్ధి పొంది మళ్ళా ఈ గుడికి వస్తూ ఉంటారు. రాను రాను ఈ మధ్యకాలంలో రెండు సంవత్సరాల క్రితం ఇంద్ర ఇంద్రపాలెం కదండి, ఇంద్రగిరిలో వెలిసిన దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఎలాగో అలాగే ఇంద్రపాలెంలో వెలసిన ఈ దుర్గామాతకి మల్లేశ్వరుడు కూడా ప్రతిష్ఠ చేశారు. మల్లేశ్వరుడు ప్రతిష్ఠ చేసి ప్రతి సంవత్సరం మా మే ముప్పై ఒకటో తారీఖు కళ్యాణ మహోత్సవం జరుపుతూ ఉంటారు. ఆ దుర్గా మల్లేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుపుతూ ప్రతి సంవత్సరం అంటే రెండు సంవత్సరాల బట్టి జరుగుతుంది. ఈ నవగ్రహాలు కూడా పెట్టాము ఇక్కడ. అందరూ ఎవరికి వారు వచ్చి అభిషేకాలు చేసుకుని, స్వయంగా అభిషేకాలు చేసుకుని, స్వయంగా నవగ్రహాలు పూజ చేసుకుని సందర్శిస్తూ ఉంటారు. అలాగే శని త్రయోదశి నాడు, అలాగే శుక్రవారాలు, సోమవారాలు, మంగళవారాలు నాగసర్ప దోషాలు ఉన్న వాళ్ళు కూడా వచ్చి సర్పదోషాలకు కూడా పూజ చేయడానికి ఇక్కడ ఉంది. ఇవన్నీ పూజలు చేస్తూ భక్తులందరూ వచ్చి విశేషంగా ఈ దేవుడి యొక్క అనుగ్రహం పొంది, దుర్గా మల్లేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పొంది ఇంద్రపాలెంలో ఉన్న ప్రజలు, భక్తులు, అలాగే కాకినాడలో ఉన్న ప్రజలు, దూర ప్రాంతాల ప్రజలు అందరూ వచ్చి ఈ యొక్క పూజా కలాపాలు చేస్తూ ఉంటారు.
ఇది అడ్రస్ ఎక్కడండి అయ్యగారు?
ఇది ఇంద్రపాలెం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ పక్కన, అంటే ఇంద్రపాలెం లాకుల దగ్గర వెలిసిన సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి పక్కన, బాగా ఫేమస్ ఎప్పటి నుంచో. ఆ గుడి దగ్గరలో పక్కనే ఉన్న గుడికి.
సరేనా. హోమగుండం ఇది. ఇక్కడ శివాలయం ఉంది. సోమవారం ఘనంగా అభిషేకాలు చేస్తారు. గణేష్.